ఏ అమ్మోతో, నువ్వు కూడా కృష్ణుడి కిరీటం పెట్టావా ఏమే? ఏ మీకు కళ్ళు దొబ్బాయా అని మనవి చేస్తా ఉన్నా. ఇదేం స్వామి, ఇక్కడ ఒకడే కృష్ణుడు ఉండాలా? నువ్వు ఆ కిరీటం తీసే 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 తీసే. అసలైన కిరీటం బాబుగారి దగ్గర ఉన్నప్పుడు మనం ఈ డమ్మీ కిరీటాలు ఎంతమంది ఎన్ని పెట్టినా ఏం కాదులే జగ్ల. అయినా సరే మన పార్టీని నడిపే రథసారథిని కృష్ణుడి పాత్ర నాకే సూట్ అవుతుంది. తప్పు మహానుభావ, కృష్ణుడికి పదహారు వేల మంది గోపికలున్నారు. అంత సంఖ్యలో నాకు లేకపోయినా సంజన, సుకన్య లాంటి గోపికలు కొందరు ఉన్నారు కాబట్టి నేనే కృష్ణుడి పాత్రకు సూటబుల్గా ఉంటాను. ఏడ్చినవులే ముసలాడికి దసరా పండగ అని నువ్వు నీ మసాజు మసాలాలు ఏళ్ళు పెరిగినా సిగ్గులేదా అని అడుగుతా ఉన్నా. నా గోపికలతో సరసాలు ఆడడానికి వయసుతో పని లేదు, మనసు ఉంటే చాలు. నాది విశాల హృదయం, ఎంతమందికైనా చోటు ఉన్నది. హగోరించినవులే, నిన్ను ఆ కిరీటంలో చూస్తా ఉంటే పెద్ద జోకర్లా ఉన్నావు. అది సరేగానే ఈ పాత్రలో నేనెలా ఉన్నాను? అచ్చం కృష్ణుడిలా ఉన్నాను కదూ. కృష్ణుడిలా కాదు, నికృష్టుడిలా ఉన్నావు. ఏ ఏ ఏ ఆంబోతో, హద్దు మీరు మాట్లాడుతూ ఉన్నావు. ఒళ్ళు ఎలా ఉందే? తిమ్మిరి తిమ్మిరిగా ఉందా ఏమే? కొంచెం సలపరంగా కొంచెం సలపరంగా అలసటగా ఉన్నది. కాసేపు మసాజ్ చేయించుకుంటే బాగుండు అనిపిస్తున్నది. బుద్ధి లేని గాడిద, ఎప్పుడు చూడు ఇదే గోల. అసలు నీలాంటి వాడిని పార్టీలోకి తీసుకున్నా చూడు, నాది బుద్ధి తక్కువ. అసలు నీ పార్టీలోకి వచ్చాను చూడు, నా చెప్పుతో నేను కొట్టుకోవాలి. నీలాంటి బూతు బ్యాచ్ని నా పార్టీలో తప్ప ఏ పార్టీలో జాయిన్ చేసుకోరు. నీ గంట అరగంట బాగోతుంది తెలిసి కూడా నేను కాబట్టి వదిలేస్తా ఉన్నా. నువ్వు చేసేటువంటి కుటిల రాజకీయాల్ని చూస్తూ భరిస్తూ, నువ్వు వాగమన్నప్పుడల్లా మైకులు ముందుకొచ్చి ఆంబోతులా రంకెలేస్తూ నీకు విశ్వాసం చూపించా నేను కాబట్టి. అయినా సరే నీ ధోరణి నీదే. ఇప్పుడు ఏమంటావయ్యా? నేను కృష్ణుణ్ణి, ఈ రాష్ట్రాన్ని ఏలాలి. నీకు నువ్వు అనుకుంటే సరిపోదు, నువ్వు కృష్ణుడివి కాదు కంసుడివి అని ప్రజలు అనుకుంటున్నారు. ఏమయ్యా ఆంబోతు, అసలు బయట వాళ్ళకన్నా నీతోనే పెద్ద సమస్యగా ఉంది. ఎడ్డమంటే తెడ్డమంటా ఉన్నావు, మిమ్మల్ని కోసి కారం పెట్టాలా? ఇప్పుడు బుక్ అయిన కేసులన్నీ గనక సీరియస్గా తీసుకుని మీ సంగతి చూస్తే మన బూతు బ్యాచ్ మొత్తానికి కలిపి పెడతారు పోలీసులే గొడ్డు కారం. అబ్బాబాబా, ఆ పోలీసులు ఊసెత్తకో, నాకు నిద్ర కూడా పట్టదు. ఇప్పుడు మీరేం చేస్తారో తెలీదు. ఆ ఉచిత బస్సు పథకాన్ని ఎండగట్టండి. అక్క చెల్లెమ్మలకు అన్యాయం జరిగిందని వాళ్ళను ఏసీ బస్సుల్లో పంపించాలని ఫ్రీగా ఎక్కడికక్కడ ధర్నాలు చేయండి. అప్పుడు కానీ మన గుడ్డలో తీసి కొడతారు జనాలు. ఇప్పుడు వాళ్ళు చాలా హ్యాపీ మూమెంట్లో ఉన్నారు. రాష్ట్రమంతా ఆడవాళ్ళు టూర్లు మొదలుపెట్టారు. మన ధర్నాల వల్ల ఉపయోగము లేదు. చెప్పింది సేవయ్య స్వామి అంటే నాకే సలహాలు ఇస్తా ఉన్నావు. నాకు కానీ చెక్కరేగిందనుకో, ఆ నెత్తి మీద కిరీటం పోయి ఆ ప్లేస్లో బాబాయ్ గొడ్డలు వచ్చేస్తుంది. నీచుడా, నికృష్టుడా, వామ్మో.